హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వీడియోతో వచ్చేసానండి. అదేనండి, ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే నేను చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చి ear rings collections, finger rings collections and necklace latest మోడల్తో డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. సో లేట్ చేయకుండా వీడియోలు వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత వస్తుంది ఫ్రెండ్స్? హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు twenty two carat gold rate వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి అరవై మూడు వేల రెండు వందల నలభై రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి డెబ్బై తొమ్మిది వేల యాభై రూపాయలు ఉందండి. అలాగే twenty four carat gold rate వచ్చి మీకు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి ఎనభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు ఉందండి. అలాగే పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి యాభై ఒక్క వేల ఏడు వందల యాభై రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉందండి. టూ డే గోల్డ్ రేట్ అదేనండి. నిన్నటికి చూసుకుంటే నాలుగు రోజుల క్రితం ఈ రోజుకి మనకి దగ్గరగా దగ్గరగా ఒక ఐదు వందల రూపాయలు అనేది పెరగడం జరిగిందండి. ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉందనే అంటున్నారు గోల్డ్ షాప్ వాళ్ళు. అలాగే సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి నూట ఐదు రూపాయలు ఉందండి. కేజీ వెండి ధర వచ్చి లక్ష ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు ఉందండి. Today gold rate and silver rate అదేనండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియోస్ చేయాలి మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చి నెక్లెస్ డిజైన్స్ కానీ, హారం సెట్ కానీ, పెండెంట్ కలెక్షన్స్ అన్ని. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. అండ్ విత్ వెయిట్ కూడా నేను ఇక్కడ ప్యాక్ రూపంలో ఉన్నాయి. కొన్ని అయితే మెన్షన్ చేసే ఉన్నాయి, కొన్ని అయితే మెన్షన్ చేసలేదండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ అనేది చేయండి. అలాగే మన ఛానల్ అనేది one gram gold jewellery collections and fancy collections కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ కానీ, ఆల్ కలెక్షన్స్ అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంది. అండ్ వాట్సాప్ గ్రూప్ ఉంది, డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. శారీస్ గ్రూప్ ఉంది అండ్ జ్యువెలరీ గ్రూప్ ఉంది. ఏది మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్స్లో మీకు ఏ కలెక్షన్స్ బాగా నచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, షార్ట్ లెంత్ వచ్చి మీకు twenty two grams point twenty two grams ఉంది, ఫార్టీ గ్రామ్స్ ఉంది. హారం సెట్ కానీ నకిలీ డిజైన్స్ కానీ సూపర్ డూపర్ కలెక్షన్స్ కదండి.
ఈ short necklace thirty four point six thirty five grams అండి. చూసారు ఎంత బాగుంది. ఇలా లక్ష్మీదేవి అమ్మవారిలో రియల్ బీడ్స్ కానీ ఇది one nought one nine twenty grams ఉందండి. చూసారు ఎంత హాల్ ఉంది. హెవీ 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 హారం సెట్ అండ్ లైట్ వెయిట్లో ఉన్నాయి. లేదు మీకు డైరెక్ట్గా మీకు ఇవే కావాలి, ఈ డిజైన్స్ మా దగ్గర చేయించుకోవాలి అనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మేము డైరెక్ట్గా షాప్ అడ్రస్ కానీ డీటెయిల్స్ కానీ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. డైరెక్ట్గా షాప్ వచ్చినా పర్వాలేదు, లేదు మీకు కుదరకపోతే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది గోల్డ్లో. అలాగే మన ఛానల్లో అనేది డైలీ అనేది గోల్డ్ కాస్ట్ అనేది అప్డేట్ ఇస్తుంటాను. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అని యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అండ్ పెండెంట్ కాస్ట్ వచ్చి మీకు fourteen point seven seventy grams ఉందండి. హారం సెట్ వచ్చి forty seven point nine seventy grams ఉందండి. ఎంత బాగుంది చూసారా, twenty nine point five forty grams ఉంది. చూసారా మినీ హారం కానీ లాంగ్ హారం కానీ ఎంత బాగున్నాయి అంటే వావ్ అనాల్సిందేనండి. ఇంత గోల్డ్లో మీకు లైట్ వెయిట్లో వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మీకు కొంచెం హెవీగా ఉంటుంది, హెవీగా ఉన్న లైట్ వెయిట్లో వస్తుంది. ఇది ట్వెల్వ్ పాయింట్ థర్టీ గ్రామ్స్ అండి. చూసారు ఎంత బాగుంది. ఈ నెక్లెస్ డిజైన్స్ అంటే సింపుల్ అంటే చాలా సింపుల్గా ఉందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మీరు చేయాల్సిందల్లా ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా మోర్ దెన్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏ డిజైన్ కావాలో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూసారా పెండెంట్ కాస్ట్ వెయిట్ వచ్చి మీకు nine point five fifty grams అండి. ఈ షార్ట్ లెంత్ వచ్చి twenty point five hundred grams light వెయిట్లో ఉందండి. చాలా బాగుంది కదండి. సిక్స్టీన్ గ్రామ్స్ అండి లక్ష్మీదేవి అమ్మవారు. Thank you for watching.